Welcome to icon politics. నేను హరిత. టీటీడీలో కల్తీ నెయ్యి అంశం మనందరికీ తెలిసిన విషయమే. తిరుపతి లడ్డు విషయంలో కల్తీ నెయ్యి వినియోగించారు అని చెప్పి అప్పట్లో పెద్ద ఎత్తున ఒక దుమారం చెలరేగింది. దాదాపు ఒక 2 వారాల పాటు ఈ అంశాన్ని ఈ అంశం అలాగే కొనసాగింది. అసలు ఎవరు చేశారు, ఎవరు కాంట్రాక్ట్లు ఇచ్చారు, సిబిఐ సిట్ అన్నారు, సిబిఐ అన్నారు, ఇలా దర్యాప్తుల పర్వం కూడా కొనసాగిన నేపథ్యంలో అయితే ఇప్పుడు ఈ అంశంలో నిన్న రాత్రి నలుగురు అరెస్ట్ అవ్వడం జరిగింది. అయితే అసలు ఓకే, కాంట్రాక్టర్లుగా వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేశారు, మరి ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనే అంశం మీద ప్రముఖ senior political analyst Appasani Rajesh గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ అంశం మీద మరి అసలు కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు సార్? ఎవరని మీరు అనుకుంటున్నారు? వాళ్ళ పరిస్థితి?
ఇప్పుడు సెప్టెంబర్ 2024లో తిరుమల తిరుపతి శ్రీవారి సన్నిధిలో శ్రీవారికి నైవేద్యంగా నివేదించే లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి జంతు కళేబరాల అవశేషాలతో కూడుకున్న నెయ్యితోటి లడ్డూ తయారు జరుగుతూ ఉంది. ఆ లడ్డూనే శ్రీవారికి నివేదించారు. శ్రీవారి భక్తులకి ప్రసాదం రూపంలో కూడా ఆ లడ్డూనే విక్రయించారు. ఇవాళ లక్షలాది మంది శ్రీవారి భక్తులు ఆ లడ్డూ ప్రసాదమే స్వీకరించారు అని చెప్పని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu naidu గారు ఆయన మంత్రివర్గం ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల రివ్యూ సమావేశంలో ఆయన ద్వారా అంశం వెల్లడైన తర్వాత ఒక రకంగా దేశం మొత్తం ఒక గగుర్పాటుకు గురైంది. అవునా, తిరుమల లాంటి పవిత్ర సన్నిధిలో శ్రీవారికి ఇటువంటి అపవిత్ర కార్యకలాపాల ద్వారా నైవేద్య నివేదన జరిగిందా, ఇటువంటి లడ్డూ ప్రసాదం మనందరం తీసుకున్నామా అని చెప్పని భక్తులు అలాగే హిందూ సమాజం కూడా విస్తుపోయింది. హిందూ సమాజమే కాదు, వాస్తవంగా తిరుమల శ్రీవారి ధార్మిక చింతనగా శ్రీవారి సన్నిధి పవిత్రత పట్ల అవగాహన ఉన్న అన్య మతస్థులు కూడా ఇటువంటి సంఘటన జరగటం ఆక్షేపణీయం అని చెప్పని ఖండించడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ సంఘటనకి దారితీసిన పరిస్థితుల మీద వాదోపవాదాలు జరిగాయి. నాటి టీటీడీ పాలక మండలి ధర్మకర్తల మండలి చైర్మన్ గా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, మేము చాలా అమాయకులము, ఆణిముత్యాలము, మా హయాంలో ఇటువంటి అకృత్యాలకు ఆస్కారమే లేదు, Chandrababu naidu గారు రాజకీయ దురుద్దేశంతో మా మీద దుమ్మెత్తి పోస్తూ మమ్మల్ని లక్ష్యంగా చేసుకొని తిరుమల శ్రీవారి పవిత్రతను కూడా దెబ్బతీస్తున్నారు అని చెప్పని విక్టిమ్ కార్డు ప్లే చేశారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే స్వయంగా ఆయన శ్రీవారి సన్నిధికి వచ్చి నేను దీపం ఆర్పి ప్రమాణం చేస్తున్నా, ఇటువంటి సంఘటనలకు ఆస్కారమే లేదని చెప్పని చెప్పారు. అయితే ఇక్కడ ఇష్యూ సుప్రీంకోర్టు వరకు చేరింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా విచారణ జరిపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జరిపించే విచారణలో పారదర్శకత ఉండదు, మమ్మల్ని నిందలు మోపి మమ్మల్ని ఇరికించడానికి, మా మీద కేసులు నమోదు చేయించి మమ్మల్ని అప్రతిష్ట పాలు చేసే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధమైన విచారణ జరిపిస్తా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో పారదర్శకంగా విచారణ జరగాలి అని చెప్పని వైవి సుబ్బారెడ్డి గారు స్వయంగా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అలా సుప్రీంకోర్టుకి ఇష్యూ చేరిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా సుదీర్ఘ వాద ప్రతివాదన జరిగిన తర్వాత అప్పుడు సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విచారణ జరుపుతున్న సిట్టుని కార్యకలాపాలను స్తంభింపజేస్తూ రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు, అలాగే సుప్రీంకోర్టు ద్వారా సిబిఐ అధికారులు, సిబిఐ నుంచి ఇద్దరు ఉన్నతాధికారులు, అలాగే సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో వీటికి తోడుగా ఫుడ్ కంట్రోల్ అథారిటీ నుంచి ఇంకొక అధికారి, వీళ్ళ ఐదుగురితో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తూ ఆ కమిటీ ద్వారా విచారణ జరిపించాలి అని చెప్పని, అది కూడా సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే విచారణ జరిగినట్టుగా భావించాలని చెప్పని, ఈ విచారణ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షించాలని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో ఆ రోజు ఇంకేముంది, మేము గజారోహణం చేశాము, మేము చాలా గొప్ప విజయం సాధించాము, రాష్ట్ర ప్రభుత్వ సిట్టిని విచారణ పరిధి నుంచి తప్పించగలిగాము, మాకు న్యాయం దక్కింది అని చెప్పని వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఏనుగంబారి ఊరేగినట్టుగా సంబరాలు చేసుకున్నారు. మరి సిట్ ద్వారా జరిగిన విచారణలో కూడా నిన్న నలుగురు డైరీలకు సంబంధించిన అధికారులు, యజమానులు అరెస్ట్ కావడం జరిగింది. అంటే అసలు ఇక్కడ నిర్ధారణ అయింది ఏంటి? ఒకటి, టీటీడీ బోర్డు ద్వారా గతంలో కర్ణాటకకి సంబంధించిన కోఆపరేటివ్ స్ట్రక్చర్ లో ఉన్న నందిని నెయ్యిని వినియోగించేవారు శ్రీవారి లడ్డు తయారీకి. అంటే మనకి అందుబాటులో ఉన్న అత్యుత్తమ క్వాలిటీ నెయ్యి కర్ణాటక నుంచి ఉత్పత్తి అవుతున్న నందిని నెయ్యి. అటువంటి నందిని నెయ్యి ఖరీదెక్కువ అనే ప్రాతిపదికగా, అంటే శ్రీవారికి నివేదించే లడ్డూని క్వాలిటీ ప్రాతిపదికగా తయారు చేయాల్సి ఉంటే ఖరీదు ప్రాతిపదికగా ఆలోచించి ఖరీదు ఎక్కువగా ఉందన్న కారణంతో నంది నెయ్యి టెండర్ని రద్దు చేసి నాటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పాలక మండళ్ళు అంటే క్వాలిటీకి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరు తక్కువకి కోట్ చేస్తే వాళ్ళకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇస్తాము అని చెప్పని చివరికి ఏఆర్ డైరీ అనే తమిళనాడులో లొకేట్ అయి ఉన్న డైరీకి 10 లక్షల కిలోల నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చారు. వాస్తవంగా ఏఆర్ డైరీకి 10 లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసే అంటే ఉత్పత్తి సామర్థ్యం ఉందా లేదనేది పరిగణలో తీసుకోవాలా. దానికి తోడు వాళ్ళు కోట్ చేసిన 319 రూపాయల 80 పైసలు అతి తక్కువ రేటు కదా అని చెప్పని వాళ్ళని పరిగణలో తీసుకొని కేటాయింపులు చేశారు తప్ప, ఇవాళ మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ నెయ్యి 450 నుంచి 500 రూపాయలు పైనే అమ్ముతా ఉన్నప్పుడు అసలు 319 రూపాయలకి సరఫరా చేయడం ఎలా సాధ్యం? ఖచ్చితంగా అంత తక్కువ రేటుకి వాళ్ళు సరఫరా చేసేటప్పుడు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యే పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి. శ్రీవారికి నివేదించే లడ్డు పూర్ క్వాలిటీ నెయ్యి ద్వారా తయారు చేసిన లడ్డు ప్రసాదాన్ని స్వామివారికి నివేదన చేస్తే రేపు రోజున అపచారానికి ఆస్కారం ఉంటుందనే కనీస మాత్రపు పరిగణలోకి తీసుకోకుండా కేవలం లోయెస్ట్ రేటుకి ప్రాధాన్యత ఇచ్చి ఈ ఏఆర్ డైరీని సెలెక్ట్ చేశారు. అయితే వాస్తవంగా జరిగింది ఏంటి అంటే, ఏఆర్ డైరీ నామక వాళ్ళ పేరిట కాంట్రాక్ట్ దక్కింది, కానీ వాళ్ళ పేరిట కాంట్రాక్ట్ దక్కించుకున్నది వైష్ణవి డైరీ. ఈ వైష్ణవి డైరీ వచ్చేటప్పటికి చిత్తూరు జిల్లాలోనే శ్రీకాళహస్తి ప్రాంతంలో షెడ్యూల్ అయి ఉంది, అంటే అక్కడ లొకేట్ అయి ఉంది. అటువంటి Vaishnavi dairy AR dairy letter heads, AR dairy సీళ్లు వీళ్లే వినియోగించి ఫోర్జరీ డాక్యుమెంట్ ద్వారా వీళ్లే టెండర్ దాఖలు చేసి వాళ్ళు ఆర్డర్ దక్కించుకున్నారు. దక్కించుకున్న తర్వాత వైష్ణవి డైరీకి కూడా ఇంత నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ లేదు. వారు ఉత్తరాఖండ్ లో ఉన్న బోలేబాబా డైరీ అని చెప్పని ఇంకొక డైరీని ఇన్వాల్వ్ చేసి వారి దగ్గర నుంచి 355 రూపాయలకి నెయ్యి ప్రొక్యూర్ చేసి దాన్ని 319 రూపాయలకి వైష్ణవి డైరీ వాళ్ళు అక్కడి నుంచి ఉత్తరాఖండ్ నుంచి అంటే 350 రూపాయలకి అక్కడ కొనుగోలు, అక్కడి నుంచి 2300 కిలోమీటర్ల ట్రాన్స్పోర్టు, వీటిని అన్నింటినీ కలిపి 319 రూపాయలకి ఏఆర్ డైరీకి విక్రయించారు. ఎలా సాధ్యం అది? వాళ్ళు కొనుగోలు ఖరీదే 36 రూపాయలు అదనంగా ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్టు, ఇవన్నీ కలుపుకున్నప్పుడు ఇంకా అదనంగా రేటుకి ఏఆర్ డైరీకి విక్రయించాల్సిన దగ్గర వాళ్ళు నష్టానికి ఏఆర్ డైరీకి విక్రయించి ఏఆర్ డైరీ పేరిట వైష్ణవి డైరీ వాళ్ళే తిరుమలకి సరఫరా చేయడం జరిగింది. వీటిని అన్నిటినీ పూర్తి సాక్ష్యాధారాలు సేకరించిన సిట్టు ఆ సాక్ష్యాధారాలని ఎదురుగా పెట్టి విచారించి ఈ మొత్తం వ్యవహారంలో కల్తీ జరగడానికి పూర్తి స్థాయి ఆస్కారం ఉంది, లేని పక్షంలో 355 రూపాయలకి ప్రొక్యూర్ చేసిన నెయ్యి 319 రూపాయలకి విక్రయించడం ఎలా సాధ్యం, ఖచ్చితంగా ఈ మధ్యలో కల్తీ జరిగింది అనేది నిర్ధారణ చేసుకున్న తర్వాత పూర్తి సాక్ష్యాధారాలు ఎదురుగా పెట్టి ప్రశ్నించితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాని నేపథ్యంలో AR dairy, Bhole Baba, Vaishnavi dairy ఈ 4 డైరీల యాజమాన్యాలకు సంబంధించి నలుగురుని రాత్రి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఇప్పుడు అసలు సిసలు ఈ డైరీలకి ఈ టెండర్ కట్టబెట్టిన నిర్ణయం తీసుకున్న భూమన కరుణాకర్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న పాలక మండలి, అలాగే నాటి టీటీడీ ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి జవాబు చెప్పి తీరాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నేను దీపమార్పి ప్రమాణం చేస్తున్నా అని చెప్పని నానా హంగామా చేసిన భూమన కరుణాకర్ రెడ్డి ఇప్పుడు ఈ అరెస్టులు జరిగిన నేపథ్యంలో ఏం సమాధానం చెప్తాడా అని చెప్పని మనందరం కూడా ఎదురు చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి స్వామివారి పట్ల కనీస మాత్రపు విశ్వాసం లేని వ్యక్తులకి పాలక మండలి చైర్మన్ బాధ్యతలు అప్పజెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో శ్రీవారి పవిత్రతను దెబ్బతీశారు, శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులని శ్రీవారి సన్నిధికి రాకుండా కట్టడి చేయాలనే ఒక కుట్రలో భాగంగానే ఈ విధమైన చర్యలకు పాల్పడ్డట్టుగా అర్థమవుతా ఉంది. అదే సందర్భంలో ఇదే భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా కొనసాగుతూ ఉండగానే ఎన్నికలకి శ్రీవారి నిధులని అడ్డు పెట్టుకొని తిరుపతిలో తన కొడుకు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇంజనీరింగ్ పనులకి అంటే స్థాయికి మించిన అనుమతులు ఇచ్చుకొని ఒక రకంగా ప్రతి సంవత్సరం 350-400 కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులకి కేటాయించే సందర్భంలో ఈ గత 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 1200 కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులు కూడా కేటాయింపులు చేసుకొని తద్వారా శ్రీవారి నిధులతోటి తన కొడుకుకి ఎన్నికల ప్రచారం చేసుకోవాలనే ఉద్దేశంతో అభివృద్ధి కార్యక్రమాలు తమ ఆధ్వర్యంలో జరుగుతున్నట్టుగా తిరుపతి హోటల్ని భ్రమింపజేసే ఉద్దేశంతో ఒక ప్రయత్నం చేశారు. వీటినన్నింటినీ పరిగణలో తీసుకున్న తిరుపతి ప్రజలు చాలా చైతన్యాన్ని ప్రదర్శించి 63,000 ఓట్లతోటి భూమన అభినయ్ రెడ్డిని ఓడించడం జరిగింది. ఏదేమైనా సరే ఇవాళ ఈ సిట్ ద్వారా జరిగిన ఈ అరెస్టులు శ్రీవారి సన్నిధిలో అంటే భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి ధర్మకర్తల మండలి నాటి ఈవో కలగలిసి అపచారానికి పాల్పడ్డ అంశాన్ని నిర్ధారణ చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ టెండర్ కట్టబెట్టడానికి కూడా బోర్డు ద్వారా చాలా ఉల్లంఘన పాల్పడ్డారు. ఒకటి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ 3 సంవత్సరాలు అంటే నెయ్యి సరఫరా ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని 1 సంవత్సరానికి కుదించారు. అలాగే 2,50,000 లీటర్లు per day processing dairy capacity dairy వాళ్ళకు ఉండాలి అన్న కండిషన్ ని పూర్తిగా తొలగించారు. అలాగే సమీప ప్రాంతాల నుంచి మాత్రమే నెయ్యి ప్రొక్యూర్ చేయాలి, సుదీర్ఘ ప్రాంతాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి కనుక నెయ్యి సరఫరా చేసినప్పుడు క్వాలిటీ అలాగే ప్రైస్ లో అధికంగా ఛార్జెస్ మోపడానికి ఆస్కారం ఉంటది కాబట్టి సుదీర్ఘ ప్రాంతాల నుంచి నెయ్యి సరఫరా కండిషన్ ని రిలాక్సేషన్ ఇచ్చి ఎక్కడి నుంచి అయినా నెయ్యి సరఫరా చేసుకోవచ్చు అని చెప్పనే వెసులుబాటు కల్పించారు. అంటే సెలెక్టివ్ గా ఏఆర్ డైరీని ఎంపిక చేయడం కోసం ఈ విధమైన వెసులుబాట్లు ఇచ్చినట్టుగా అర్థమవుతుంది.
నూటికి నూరు పాళ్ళు టీటీడీ బోర్డు ద్వారా ఇన్ని ఉల్లంఘనకు బాధ్యులైన నాటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే నాటి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి ఖచ్చితంగా ఇప్పుడు ఈ సందర్భంగా వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి, విచారణ జరపాలి. ఇన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలతోటి ఆడుకునే ప్రయత్నం చేసిన తిరుమల శ్రీవారి సన్నిధిని అపవిత్ర పాలు చేసిన వీళ్ళని మాత్రం ఉపేక్షించడానికి వీల్లేదని చెప్పని సగటు తెలుగువాడిగా, శ్రీవారి భక్తుడిగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.
రైట్ సార్, ఈ అంశం మీద స్పందించినందుకు. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్.